హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to our channel. ఈ రోజు ఏంటంటే మనకు చాలా మంది అంటే కమెంట్ బాక్స్లో పెడుతూ ఉన్నారు Green Tea సేఫా ప్రెగ్నెన్సీలో, ఎంతవరకు తీసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు అన్నట్టుగా. సో ఈ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అవ్వడానికి మనం ఈ వీడియో చేస్తున్నాము. So first of all green tea అనేది మనకు అందరికీ తెలుసు. అది చాలా మంది ఏంటంటే వెయిట్ లాస్ అంటే ఫ్యాట్ లాస్ కోసం వాడుతూ ఉంటారు. అండ్ ఈవెన్ ప్రెగ్నెన్సీలో కూడా తీసుకోవచ్చు అంటాం. కాకపోతే ఏంటంటే గ్రీన్ టీలో కంటెంట్స్ అనేది మనం తెలుసుకుందాం. అందులో ఏంటంటే సేమ్ లైక్ కాఫీ లాగానే కెఫిన్ ఉంటుంది. కాకపోతే కాఫీతో కంపేర్ చేస్తే గ్రీన్ టీలో కెఫిన్ అమౌంట్ తక్కువగా ఉంటుంది. Plus it contains good antioxidants, అంటే ఎల్ మిథియోనిన్ అనేది ఒక అమైనో యాసిడ్స్ ఉంటాయి, అండ్ థియోఫిలిన్ ఉంటుంది అందులో, అండ్ కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి లైక్ పాలిఫినాల్స్, క్యాకెక్సిన్, ఇవన్నీ కూడా యాంటీ ఆక్సిడెంట్స్ గ్రీన్ టీలో ఉంటుంది. సో ఆ యాంటీ ఆక్సిడెంట్స్ అనేది మనకు ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్కి కూడా చాలా యూస్ఫుల్. సో బేసికల్లీ ఏంటంటే గ్రీన్ టీలో చాలా రకాలు ఉంటాయి and depends on the time of brewing. అంటే మనం వేడి నీళ్ళలో కొంచెంగా అంటే hardly like you know five five to ten minutes అట్లా బ్రూ చేయాలి. సో దాంతో ఏంటంటే మనకు యాంటీ ఆక్సిడెంట్స్ కూడా తగదు మోతాదులో రిలీజ్ అవుతుంది అండ్ కెఫిన్ అమౌంట్ కూడా తక్కువగా రిలీజ్ అవుతుంది. అదే మామూలుగా రెగ్యులర్గా తాగే వాళ్ళు ఏంటంటే ఇంకొంతసేపు ఎక్కువసేపు వేడి నీళ్ళలో వేసి బ్రూ చేస్తారు. సో దాంతో ఏంటంటే ఎక్కువ అమౌంట్ ఆఫ్ కెఫిన్ రిలీజ్ అవుతుంది. సో ప్రెగ్నెన్సీలో ఒకవేళ Green Tea తాగాలనుకుంటే అట్లీస్ట్ ఓన్లీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా బ్రూ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ప్లెయిన్ Green Tea కాకుండా దాంట్లో కాంబినేషన్స్ వస్తున్నాయి, అంటే with lemon, with ginger and with peppermint, అంటే మింట్తో కూడింది, అట్లాంటివి అయితే బెటర్ ప్లెయిన్ Green Tea కంటే కూడా. అండ్ then మనకు ఇది తెలుసుకోవాలంటే Green Tea ఎప్పుడు తీసుకుంటే యూస్ఫుల్ ఉంటుంది అని. చాలామంది ఎంటీ స్టమక్లో పొద్దున్నే లేవంలోనే Green Tea యూస్ఫుల్ అనేది అడుగుతూ ఉంటారు. అది మామూలుగా అయితే ఎంటీ స్టమక్లో తీసుకుంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేది డైల్యూట్ చేస్తుంది. సో అదేంటంటే మనది ఫుడ్ డైజెషన్ ప్రాసెస్ పైన ఎఫెక్ట్ పడుతుంది. అండ్ మోర్ ఓవర్ ఎంటీ స్టమక్లో తీసుకుంటే ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్ కూడా అవుతుంది. అండ్ it impairs absorption, అంటే మనకు న్యూట్రియంట్స్ అనేది అబ్జార్ప్షన్ కూడా ఇన్హిబిట్ చేస్తుంది. So better not to take, అంటే పొద్దున్నే పరిగడుపున తీసుకోకపోవడము బెటర్. అండ్ పోనీ ఇమీడియట్లీ ఆఫ్టర్ ఫుడ్ తీసుకోవాలా అనేది కూడా చాలామంది అడుగుతూ ఉంటారు. ఇమీడియట్లీ ఆఫ్టర్ ఫుడ్ తీసుకుంటే ఏంటంటే అది మనకు డైజెస్టివ్ ఎంజైమ్స్ని డైల్యూట్ చేస్తుంది అండ్ డైజెషన్ ప్రాసెస్ అనేది ఇంపేర్ చేస్తుంది. అంటే రెగ్యులర్గా అయ్యే డైజెషన్ కంటే కూడా ఇది తగ్గిస్తుంది. సో దాంట్లో ఉన్న పౌష్టిక విలువలు అంటే మన ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ అబ్జార్ప్షన్ అనేది ఇంపేర్ అవుతుంది. సో అందుకనే ఇమీడియట్గా లైక్ ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్లో తీసుకోకూడదు అండ్ ఇమీడియట్లీ ఆఫ్టర్ ఫుడ్ తర్వాత కూడా తీసుకోవద్దు. ఐడియల్ టైం ఏంటంటే ఐదర్ మనం వర్కౌట్స్కి వెళ్ళే ముందర తీసుకోవడం బెటర్ ఆప్షన్, లేదు అంటే at least thirty to forty five minutes after food తీసుకోవడం బెటర్ ఆప్షన్. ఎందుకోసమంటే థర్టీ టు ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనం తీసుకున్న ఫుడ్లో న్యూట్రియంట్స్ ఆల్రెడీ అబ్జర్వ్ అయిపోయి ఉంటాయి. ఆ తర్వాత తీసుకుంటే ఏంటంటే ఎక్కువ ఎక్సెసివ్ ఫ్యాట్ ఏదైనా ఉంటే అది మెటబలైజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో అది ఐడియల్ టైం. ఇంకోటి చాలా మంది అడుగుతుంటారు నైట్ పడుకునే ముందర Green Tea తీసుకుంటే నైట్ అంతా కూడా దాని ఫ్యాట్ మెటబాలిజం అంటే ఫ్యాట్ కరగడానికి హెల్ప్ అవుతుందని చాలా మంది అడుగుతూ ఉంటారు. అలా కాదు. ఐడియల్గా ఏంటంటే బిఫోర్ స్లీప్ అంటే నిద్రపోయే ముందర Green Tea తీసుకుంటే అందులో ఇది ఎల్ మిథియోనిన్ అనేది ఉంటుంది. సో అదేంటంటే మనకు నిద్రలేమి అంటే ఇన్సోమ్నియా, నిద్ర పట్టకుండా ఉండడానికి ఉంటుంది. అంటే బేసికలీ బెటర్ టు అవాయిడ్, అంటే పడుకునే ముందర తీసుకుంటే మనకు నిద్ర సరిగా పట్టకపోవడం ఇవన్నీ ఉంటాయి. సో ఐడియల్ టైం ఏంటంటే at least two to three hours before bed time అంటాం. ఎందుకోసమంటే ఆ టైంలో మన బాడీలో మెటబాలిజం స్లో డౌన్ అవుతుంది. ఆ టైంలో తీసుకుంటే మనకు మెటబాలిజం పెరిగి బేసల్ మెటబాలిక్ రేట్ పెరిగి అండ్ బాడీలో ఉన్న ఎక్సెస్ ఫ్యాట్ కరుగుతుంది. But immediately before going to bed అనేది తీసుకోకపోవడం బెటర్ ఆప్షన్. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు అంటే what are the effects, అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా, బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా అనేది తెలుసుకుందాం. సో గ్రీన్ టీలో ఏంటంటే మనకు కెకెక్సిన్ అనేది యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది and it acts as a relaxing agent also. So green tea తీసుకోవడం వల్ల మనకు బాడీ రిలాక్సేషన్కి హెల్ప్ అవుతుంది, అది కూడా అంతే తగదు మోతాదులో. సెకండ్ థింగ్ ఏంటంటే అందులో anti oxidant, anti inflammatory property ఉంటుంది కాబట్టి మన మౌత్ అంటే ఓరల్ జింజైవల్ స్వెల్లింగ్ కానీ గమ్స్ హెల్త్కి కూడా ఓవరాల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్కి బాగుంటుంది. అండ్ మనకు వైరస్ అంటే లైక్ డెంటల్ కేరీస్ అది కాజ్ చేసే బ్యాక్టీరియా వైరస్ అనేది కూడా అది డిస్ట్రాయ్ చేస్తుంది. టేకింగ్ Green Tea అది కూడా మనకు ఓవరాల్ ఓరల్ హెల్త్కి కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటంటే మనకు బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ అది పుష్కలంగా ఉంటాయి అందులో. సో బాడీలో ఏదైనా స్ట్రెస్ అట్లా ఏమైనా ఉన్నా కానీ Green Tea తీసుకోవడం వల్ల తగ్గుతుంది. At the same time anti oxidants ఉంటాయి. అండ్ then మనకు అంటే బీపీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గిస్తుంది. సో ఎస్పెషల్లీ ప్రీఎక్లాంప్సియా ప్రోన్ ఉన్న పేషెంట్స్ అంటే బీపీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్న పేషెంట్స్లో ఇది మనకు హెల్ప్ ఉంటుంది. ఇంకా Green Tea వల్ల వేరే అడ్వాంటేజెస్ ఏంటంటే అందులో anti oxidants, anti inflammatory properties ఉంటాయి కాబట్టి బీపీని రెగ్యులరైజ్ అవుతుంది. At the same time sugar levels కూడా తగ్గిస్తుంది. And at the same time అది మన ఇమ్యూనిటీ అనేది బూస్టప్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా అందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉండేసరికి ఏంటంటే మనకు స్కిన్ అంటే ఎస్పెషల్లీ ప్రెగ్నెంట్ లేడీస్లో ఏక్ని, పింపుల్స్ అవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అవన్నీ కూడా తగ్గించే ప్రాపర్టీస్ అనేది మనకు గ్రీన్ టీలో ఉంటుంది. అట్ the same time మనకు Green Tea ఎక్కువగా తీసుకుంటే ఏంటి డిసడ్వాంటేజెస్ అనేది కూడా తెలుసుకుందాం. సో బేసికల్లీ Green Tea ఎక్కువగా తీసుకుంటే especially in the first trimester అంటే ఫస్ట్ మూడు నెలల్లో తీసుకుంటే అది తగదు మోతాదులో తీసుకుంటే ఓకే, అంటే యావరేజ్గా around one to two cups per day acceptable. అంతకంటే ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుందంటే కెఫిన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో దా అది ఎక్కువగా తీసుకుంటే బేబీ హార్ట్ రేట్ పెరగచ్చు అండ్ లో బర్త్ వెయిట్ అంటే బేబీ బరువు పెరిగేది కూడా తగ్గిపోవడము, ఉమ్మినీరు తగ్గిపోవడము and chances of preterm birth అంటే నెలలు నిండకుండానే డెలివరీస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. And at the same time overall baby health కూడా ఇంపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో Green Tea ఎక్కువగా తీసుకుంటే కూడా అందులో టానిన్స్ ఉంటాయి కాబట్టి అదేంటంటే మనకు absorption especially folic acid, methylfolate and vitamin B twelve absorption అనేది తగ్గిస్తుంది. సో దానివల్ల బేబీకి neural tube defects like spina bifida అవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So better to avoid taking excess amounts of green tea. చాలా మందికి ఏంటంటే Pregnancy లో చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అది వెరీ కామన్. కాకపోతే గ్రీన్ టీలో ఏంటంటే మనకు ఈ అమైనో యాసిడ్స్ ఉంటాయి. So and anti oxidant property వల్ల అండ్ రిలాక్సింగ్ ప్రాపర్టీ ఉంటుంది. దాంట్లో కెకెక్సిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. అది మన బ్లడ్ వెజల్స్ని రిలాక్స్ చేసే గుణము దాంట్లో ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీలో ఏవైతే మూడ్ స్వింగ్స్ ఉంటాయో అవి కూడా చాలా మటుకు తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం తెలుసుకుంది ఏంటంటే Green Tea ఎంత మోతాదులో తీసుకోవచ్చు, ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది, అండ్ ఏ టైంలో తీసుకోవాలి అండ్ ఏ టైంలో తీసుకోకూడదు, దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి. సో ఓవరాల్గా in and out about green tea గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like our video and share with your friends who are carrying and so that it will be useful for the needy people. Thank you.